అందరికీ నమస్కారం. ఈరోజు అనంతపురం సైబర్ సెల్ నుంచి ఒక మంచి వర్క్ చేయడం జరిగింది. గుత్తి police స్టేషన్లో త్రూ సం స్పందన కంప్లైంట్ ఏఈపిఎస్ ఫ్రాడ్ ఒకటి రిపోర్ట్ అయితే three nought eight bar twenty three అనే ఎఫ్ఐఆర్ నంబర్ కింద A E P S Aadhaar enabled payment service కింద సైబర్ నే నేరగాళ్ళు దాదాపు ఐదు మంది దగ్గర నుంచి వాళ్ళ అకౌంట్ నుంచి పదివేల పదివేల రూపాయలు తీసుకున్నట్టు కంప్లైంట్ వస్తే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇమీడియట్గా సైబర్ టీమ్ని యాక్టివేట్ చేయడం జరిగింది. సైబర్ టీం ఈ విషయం మీద డీటెయిల్గా ఆరాధించిన తర్వాత ఇద్దరు అఫెండర్స్ని బీహార్ ప్రాంతానికి ఐడెంటిఫై చేయడం జరిగి టీంని కూడా ఇమీడియట్గా డిస్పాచ్ చేయడం జరిగింది. ట్వంటీ నైన్త్ నాడు బీహార్లో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. అక్కడే అరెస్ట్ చేయడం జరిగింది. పూర్నియా డిస్టిక్లో నూర్ ఇస్లాం, మొహమ్మద్ అని ఇద్దరిని పూర్నియా డిస్టిక్లో అరెస్ట్ చేసి ఒకటవ తారీఖు మన ఇక్కడ మన కోర్టులో హాజరు పెట్టడం జరిగింది. వీళ్ళ అకౌంట్ని డీటెయిల్గా ఆరాధించినప్పుడు అందాజుగా thirty nine lakh of rupees వీళ్ళ అకౌంట్లో ఇలాంటి ఫ్రాడ్ ద్వారా, అంటే ప్రతి విక్టిమ్ దగ్గర నుంచి పదివేల రూపాయలు తీసుకోవడం, అవి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవడం, వాళ్ళ వాలెట్ నుంచి ఏదైతే పేమెంట్ సర్వీస్కి సంబంధించిన చిన్న కిసాక్ ఉందో దాని నుంచి వాలెట్ నుంచి వీళ్ళ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయినట్టు గుర్తించడం జరిగింది. అందాజుగా విక్టిమ్స్ నంబర్స్ చూసుకున్న దాదాపు మూడు వందల యాభై మంది దగ్గర నుంచి ఈ విధంగా పదివేలు పదివేల రూపాయి తీసుకున్నది గుర్తించడం జరిగినాయి. ఈ అకౌంట్స్ అందరినీ అన్నీ కూడా చూసినప్పుడు డిఫరెంట్ రాష్ట్రానికి సంబంధించిన విక్టిమ్స్ కూడా దీనిలో ఉండడం గుర్తించి కన్సర్న్డ్ police వారికి కూడా అండ్ స్టేట్ police కూడా ఇంటిమేటేషన్ చేయడం జరిగింది. ఫర్దర్గా దీంట్లో ఇంట్రాగేషన్స్ కొనసాగుతున్నాయి. అండ్ ఇంకా కొంతమంది దీంట్లో అబ్స్కాండింగ్లో ఉన్నారు, వాళ్ళ పేరు కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఫర్దర్గా police కస్టడీలో వీళ్ళని తీసుకొని ఫర్దర్ విచారణలు కొనసాగుతుంది. ఈ ఒక మంచి వర్క్లో పార్టిసిపేట్ చేసిన సైబర్ టీమ్ ఇన్స్పెక్టర్ జాకీర్, అదేవిధంగా Gooty inspector, S I and his team అందరూ కూడా రివార్డ్ రాయడం జరుగుతున్నాయి. డివైస్ అండ్ ఆ డివైస్ని కూడా మనం మేము సీజ్ చేసి ఇప్పుడు కోర్టుకే సబ్మిట్ చేస్తున్నాం. సో ఆ కన్సర్న్డ్ అతా కన్సర్న్డ్ పర్సన్స్ విరల ముద్ర ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొని ఆధార్ని వీలే చేసుకో తీసుకొని లింక్ చేసి అకౌంట్ ద్వారా వీళ్ళు దొంగలించడం జరిగింది. Now coming to missing case, missing ఫోన్స్కి సంబంధించి ఈరోజు సైబర్ సెల్ ద్వారా దాదాపు మూడు వందల ఐదు mobile phones worth of rupees fifty six lakh విక్టిమ్స్కి hand over చేయడం జరిగింది. సోఫార్ అనంతపురం జిల్లాలో గత రెండు ఏళ్ళుగా జరిగిన రికవరీస్ మాత్రం eight thousand three hundred and nine cell phones worth of thirteen crore properties విక్టిమ్స్కి మళ్ళీ తిరిగి ఇవ్వడం జరిగినాయి. ఈ త్రీ not five కేసెస్లో కూడా థర్టీ ఫోర్ ఫోన్స్ థెఫ్ట్ అయినది గుర్తించడం, మిస్సింగ్ కాదు, థెఫ్ట్ అయినది గుర్తించడం జరిగి వాళ్ళ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకోవడానికి ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నాము. సో మిస్సింగ్ ఫోన్సెస్ మీకు ఒకవేళ మిస్ అయితే, ఫోన్ మిస్ అయితే సిఈఐఆర్ అన్న portal, it's a portal run by the cyber cell of central government, I four C అనే వాళ్ళు ఇది రన్ చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఇమీడియట్గా మీరు మీ కంప్లైంట్ని నమోదు చేస్తే మిస్సింగ్ ఫోన్ని ట్రేస్ చేయడానికి ఆస్కారంగా ఉంటాయి. ఒకవేళ ఆ సిఐఆర్ యాక్సెసింగ్ మీకు తెలియట్లేదన్నప్పుడు డయల్ హండ్రెడ్ కానీ nine double four zero seven nine six eight double zero నా నంబర్ కాల్ చేస్తే we will help you in the process. Register చేసి డిటెక్షన్ కూడా జరుగుతుంది.